ఆర్యవైశ్య సూర్య వంశావళి ఆధ్వర్యంలో మండల ఆర్యవైశ్య సంఘం టీముకు సన్మానం. గిద్దలూరు పట్టణంలోని ఆర్యవైశ్య సూర్య వంశావళి సెక్రటరీ అయినటువంటి సూర్య వేణుగోపాల్ ఆధ్వర్యంలో గిద్దలూరు పట్టణంలో శనివారం నాడు నూతనంగా ఎన్నికైనటువంటి గిద్దలూరు మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు సూర్య నాగేశ్వరరావు, సెక్రటరీ సూర్య రామచంద్రరావు, ఉపకోశాధికారి సూర్య శ్రీనివాసరావు అను ముగ్గురికి సాలువాలతో సన్మానం చేసి, అదేవిధంగా బాలరాముని ఫోటో వారికి అందజేశారు. ఈ యొక్క మండల ఆర్యవైశ్య సంఘంలో మన సూర్య వంశావళి సభ్యులు ఉండడం అనేది గర్వకారణంగా భావిస్తున్నాం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సూర్య సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, సూర్య వంశావళిలో చేసిన సేవా కార్యక్రమాలు, చేసిన మంచి పనులు బాగా మంచి పేరును తీసుకువచ్చారని, గిద్దలూరు పట్టణంలో మండల ఆర్యవైశ్య సంఘంలో కూడా సేవా కార్యక్రమాలు చేసి ప్రజల మన్నన పొందాలని తెలియజేశారు. అదేవిధంగా విచ్చేసినటువంటి సూర్య వంశావళి టీం సభ్యులకు అధ్యక్షుడిగా వ్యవహరించేటువంటి సూర్య సుబ్రహ్మణ్యం అభినందనలు తెలియచేయడం జరిగింది. ఈ యొక్క సన్మాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆర్య వైశ్య సూర్య వంశావళి టీం సభ్యులు మరియు ఏర్పాటు చేసినటువంటి సెక్రటరీ సూర్య వేణుగోపాల్ మరియు అధ్యక్షత వహించినటువంటి సుబ్రహ్మణ్యానికి గిద్దలూరు మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు సూర్య నాగేశ్వరరావు తరపున ప్రత్యేక అభినందన తెలియజేయడమైనది. ఈ యొక్క సన్మాన కార్యక్రమంలో మాజీ అధ్యక్షులైనటువంటి సూర్య చెంచయ్య, సూర్యకృష్ణారావు మరియు మాజీ సెక్రటరీలు, మాజీ కోశాధికారులు మరియు ఆర్యవైశ్య సూర్య వంశావళి టీం సభ్యులు పాల్గొనడం జరిగింది.
గిద్దలూరు మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు సూర్య నాగేశ్వరరావు మరియు కోశ సెక్రటరీ గారైనటువంటి సూర్య రామచంద్రరావు, ఉపకోశాధికారి సూర్య శ్రీనివాసరావు వీరికి గిద్దలూరు ఆర్యవైశ్య సూర్య వంశావళి టీం ఆధ్వర్యంలో సన్మానం చేయడం జరిగినది. ఈ యొక్క సన్మానానికి ఇచ్చేసినటువంటి సూర్యవంశ సభ్యులకు గిద్దలూరు మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు సూర్య నాగేశ్వరరావు టీం తరపున వారికి ప్రత్యేక అభినందనలు తెలపడం జరిగినది. జై వాసవి, జై వాసవి.